మారు మనసు తరువాత పాపక్షమాపణ, పాపక్షమాపణ తరువాత బాప్తిస్మము, బాప్తిస్మము తరువాత పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుట ద్వారా ఒక వ్యక్తి రక్షింపబడుట లేదా తిరిగి జన్మించుట లేదా నూతనముగా జన్మించుట జరుగుతుంది. ఈ అనుభవం కలిగిన వాడే క్రైస్తవుడు. ఈ క్రైస్తవునిలో పరిశుద్ధాత్మ నివసిస్తాడు. నూతన జన్మ పొందిన వ్యక్తికి ఈ క్రింది నిశ్చయతలు పరిశుద్ధాత్ముడు కలుగజేస్తాడు. 1, దేవుని కుమారులు కుమార్తెలని నిశ్చయత. 2, దేవుని రాజ్యమును పొందిన నిశ్చయత. 3, దేవుని జీవ గ్రంథములో పేరు వ్రాయబడిందనే నిశ్చయత. 4, చెప్ప శక్యము కాని వరమును అనగా యేసు ప్రభు వారిని వరముగా పొందిన నిశ్చయత. 5, చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషము కలిగి ఉండుట. 6, దేవుని ఇంటిలో, దేవుని కుటుంబంలో, సంఘములో సభ్యుడైన నిశ్చయత. 7, రాకడలో ఎత్తబడతాననే నిశ్చయత. 8, దేవుని స్వాస్థ్యమునకు వారసుడననే నిశ్చయత. 9, అటు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలన్నింటినీ పొందుకోవటమే కాక భూలోక సంబంధమైన ఆశీర్వాదాలకు వారసులమనే నిశ్చయత. 10, ఆత్మ వరములు పొందుటకు అర్హుడనయ్యానని, అందుకోసం కృప వచ్చిందనే నిశ్చయత. 11, దేవుని సన్నిధిని కలిగి దేవుని కృపలో ఉన్నానని, దేవుని శాంతి కలిగి దేవుని సమృద్ధి అందుబాటులో ఉన్నాననే నిశ్చయత. చివరిగా నేను దేవుని ప్రణాళికలో ఉన్నానని, నేను దేవుని దృష్టిలో ప్రత్యేకమైన వ్యక్తినని, నా కొరకై ప్రత్యేకమైన పని ఉందని, ఆ పని తెలుసుకొని దేవుని కొరకు రోషంగా జీవిస్తూ దేవుని రాజ్య వ్యాప్తి కొరకు తన తలాంతులను ఉపయోగించాలనే నిశ్చయత. ఈ విధమైన అనుభవాలు మనందరిలో నూతన జన్మ అనుభవం పొందినప్పుడు ఉంటాయి. మరి ప్రస్తుతం ఎలా ఉన్నాము? ఆత్మ తీవ్రతతో ముందుకు సాగుదాం. God bless you. Thank you.